చలం శ్రీ వారహ లక్ష్మి స్వామి వారి దేవాలయ ప్రధాన అర్చకుడు ఇరగవరపు రామనాచార్యులు ఆస్పత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూయడం బాధ కలిగించింది స్వామి సేవలో పరమపదించిన ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం రామణాచార్యుల కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను నా పేరు వెన్న రామకృష్ణారెడ్డి మాది అలవాల గ్రామం మా పెదనాన్న గారి పేరు వెన్న బాలకు రెడ్డి ఆయనకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నారు మూడుసార్లు సర్పంచ్ గాను ఒకసారి మండల దృష్టిగా పనిచేశారు ఈయన పరపతి అనే ప్రజాదరణ లేని వైసీపీ పార్టీలో కొందరు వ్యక్తులు ఆయనపై సార్లు హత్యా ప్రయత్నం చేశారు మొదటిసారి పమ్మి వెంకటాశ్రెడ్డి మరియు పూజల రాముడు అనే ఇద్దరు వ్యక్తులు ఊరు బయట వాకింగ్కి వెళ్ళినప్పుడు కత్తులు గొడ్డలతో దాడి చేసి చనిపోయాడేమో కూడా వదిలేసి వెళ్ళిపోయారు అదృష్టవశాత్తు మేము బతికించుకోగలిగాం కేసు ఫైల్ చేసాం కానీ కేసు ఫైల్ చేయడంలో చాలా ఒడిదులు ఫేస్ చేశాము కేసులు కూడా ఎలాంటి అభివృద్ధి లేదు వాళ్ళకి సరైన శిక్ష పడలేదు పడకపోగా తిరిగి మళ్ళీ ఆరు నెలల తర్వాత అదే వ్యక్తులు నిద్రపోతున్న వ్యక్తిని నిద్రలేపి వేరే పేరుతో చెప్పి బయటికి పిలిచి ఆ నిద్రలోనే ఆ మనిషి పైన గన్తో కాల్పులు జరిపారు రెండు బుల్లెట్లు దిగడం జరిగింది అప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఇరవై రోజుల తర్వాత చనిపోవడం జరిగింది అప్పుడు కేసు పెట్టాము కానీ ఈ నిందితులు వైసీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడకపోగా వాళ్ళు ఫ్రీగా బయట దిగుతున్నారు ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చాక లోకేష్ గారి చొరవతో చంద్రబాబు గారి హయాంలో ఆ నిందితుల మీద వాళ్ళు సరైన ఇన్వెస్టిగేషన్ జరిపి నిందితులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికి కూడా సరైన శిక్ష పడాలని అడగడం జరిగింది దానికి లోకేష్ గారు సానుకూలంగా స్పందించి వాళ్ళకి సరైన శిక్ష పడాలి చూస్తామని మాకు భరోసా కలిగించారు ఈ విషయంలో మొదటి నుంచి మాకు తెలుగుదేశం పార్టీ నాయకులు అరవింద్ బాబు గారు కానీ మిగతా నాయకులు అందరూ కూడా చాలా అందుబాటులో ఉండి మాకు అన్ని విధాలు సహకరించారు కానీ మేము కోరుకునేది ఒకటి మా ఫ్యామిలీ తరఫున ఎవరైతే మా పేరు హత్యకు కారకులు అయ్యారో వాళ్ళందరూ కఠినంగా శిక్షించబడాలని కోరుకుంటున్నాం దీనికి తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు చంద్రబాబు గారు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం మనిషిని కోల్పోయాం కాబట్టి ఆర్థికంగా అన్ని విధాలు నష్టపోయి ఉన్నాము అన్ని విధాలు లోకేష్ గారు మమ్మల్ని ఆదుకుంటామని మాటిచ్చారు ఆ నమ్మకంతో ఉన్నాం